కాకినాడ జిల్లా Kiralmpudi మండలం వీరవరం గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షుడిగా తోట గాంధీ, సభ్యులుగా నామసాని త్రాసు, మడుగుల సూర్యనారాయణ బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Jaggampeta MLA Jyothula Nehru, DCCB chairman Tummala Babu, Janasena incharge Tummalapalli Ramesh, Kakinada జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్, ఏలేరు ప్రాజెక్ట్ చైర్మన్ బస్సా వీరబాబు, భూపాలపట్నం ప్రసాద్ తదితరులు హాజరయ్యారు. అనంతరం ఎంపీపీ తోట రవి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ పరపతి సంఘం కార్యకలాపాలను పారదర్శకంగా రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని నూతన పాలకవర్గం పనిచేయాలని పిలుపునిచ్చారు. అనంతరం నూతన సొసైటీ అధ్యక్షుడు తోట గాంధీ మాట్లాడుతూ ఈ అవకాశం కల్పించిన స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూతో పాటు కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో AMC chairman Adapa Bharat Babu, SPS Appalaraju, మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు, కూటమి నాయకులు వీరంరెడ్డి కాశీబాబు, గుడాల రాంబాబు, తూము కుమార్, పట్టు చంటిబాబు, గరగ గోవింద్, అల్లు రామకృష్ణ, తోట విష్ణుమూర్తి, కంటా శ్రీను, ఎరికిరెడ్డి బాబ్జీ, గోడే బాల, ఉలిసి ఐరాస్, గంధం ప్రభాకర్, గోకెడ రాజా, అరణే రాజేష్, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై నూతన పాలక వర్గానికి అభినందనలు తెలిపారు.
మెంబర్లుగా మరి తుమ్మలపల్లి రమేష్ గారితో మాట్లాడి మరి ఈ అధ్యక్ష స్థానాన్ని ఇవ్వటం జరిగింది. మరి పూర్తి రాజకీయ అనుభవం ఉన్నటువంటి నెహ్రూ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మరి అది చాలా మంచి నిర్ణయంగా ఉంటుందని నేను భావిస్తా ఉన్నా. అలాగే వీరవరం మరి సహకార సంఘానికి మరి చాలా పెద్ద పెద్ద నాయకులు మరి సహకార సంఘానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి సహకార సంఘం, మరి అటువంటి సహకార సంఘానికి బాధ్యతలు తీసుకున్న గాంధీ గారికి ఇది పంచాయతీ అయితే పర్వాలేదు, కానీ సహకార సంఘం ముళ్ళ మీద ముళ్ళబాట లాంటిది. మరి దీన్ని చాలా అగ్గితో సమానం సొసైటీ. మరి సొసైటీ అధ్యక్షుడిగా చెడ్డ పేరు రావడానికి ఎక్కువ అవకాశం ఉండేటువంటి అవకాశం సొసైటీకి. దానికి తగ్గట్టు మరి జాగ్రత్తగా, అంటే అధ్యక్షుడి వల్ల లోపం తక్కువగా ఉంటుంది.
ఈరోజు ఒక పండగ కార్యక్రమంలో బాబా ఆ జముల కోఆపరేటివ్ వ్యవస్థ నుంచి చూసుకోవాలనుకుంటే ఇక్కడ నూతనంగా పదవి బాధ్యత తీసుకున్న వాళ్ళు బాబు కానీ, సొసైటీ ప్రెసిడెంట్గా గాంధీ కానీ, సభ్యులు కానీ, అలాగే వేళ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సొసైటీలకి కూడా సభ్యులు.